ఫ్రెండ్స్ అందరికీ ఇవాళ మన సైడ్ మన సైడ్ ఏం చేపలు పడతలేదని మనం ఇటు వచ్చేసి మళ్ళీ గొల్లమోత రూట్కి వచ్చాము. ఇటు సైడ్ ఇవాళ మనకి ఎన్ని చేపలు పడితే మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అలాగే మీకు ఎవరికైనా dryfish కనుక కావస్తే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. ఈ నెంబర్ కాల్ చేసినా లేదా వాట్సాప్లో హాయ్ అని పెట్టినా మన దగ్గర ఉన్న dryfish items మొత్తం ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటెం కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మన సైడ్ అయితే అసలు చేపలు ఏం పడలేదు, నేను వెళ్ళాము ఏం పడలేదు. ఇవాళ ఇటు ఏం పడితే మొత్తం చూపిస్తాను చూడండి. మన వాళ్ళు అక్కడ ఉన్నారా? ఇక్కడ ఏమో మామూలు పెట్టేశారు. మామూలు పెడితే ఊరికి ఒరిగేస్తే మళ్ళీ మనం ఇటన్నా వెళ్దాము. అక్కడైతే చాలా చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ. కాకపోతే మామూలు పెట్టారు కదా, అది ఇక్కడ పెట్టినట్టయితే మనం వల పడేయి. ఆ చోట్ల చాలా ఉన్నాయి అక్కడ చేపలు. ఇక్కడే ఉండి ఫ్రెండ్స్ చేపలు. ఆ మూలలు అయితే అది అక్కడ ఉండి చేపలు చాలా ఉండి కనబడట్లేదు కానీ మీకు. మాము పెట్టకపోతే ఇక్కడ పెట్టేవాళ్ళు మళ్ళీ మనం. ఫ్రెండ్స్ మనం ఇక్కడ వల పెడదాం ఇప్పుడు. ఫ్రెండ్స్ మనకి ఇక్కడ పెట్టాము వల, ఇటు పెట్టి అది పైనుంచి చేపలను బెదరేసుకుంటూ వద్దాం. అప్పుడు దీంట్లో ఏం పడతాయి చూద్దాం. కింద చేప బావా, కిందదా పైదా? వల్ల పడిందినా? వచ్చేనా?
కాదు.
ఫ్రెండ్స్ అదిగూ అక్కడ పెట్టా మన వల. వల్ల వాగలు వస్తాయి మరి, పడ్డాయో ఏమో కానీ. అది అక్కడ ఉంది మన వల, పడ్డాయిరా ఫ్రెండ్స్. వల్ల మన వల్ల పడ్డట్టుండి. అయ్యో మెదులుతున్నాయి చూసారా, వాగలు వస్తున్నాయి అక్కడ.
అదిగో అక్కడ వస్తున్నాయి వాగలు, ఆ వాళ్ళ అక్కడ వరకు ఉంది మంది. చూద్దాం ఏం చేపలు పడతాయి. రే కింద పైదిరేదా చేప. ఇదిగోండి ఫ్రెండ్స్ మనకు పడ్డాయే. అదిగో కొరమేళ్ళు మనకి ఇక్కడ పడ్డాయే. ఇందా వెళ్ళిపోయినాయి అంటావా ఏమన్నా? పోయినాయి అంటావా?
కుదరదా?
రెండు మిగిలిపోదామా? ఏది వాళ్ళు తీసేసావు రెండు. ఫ్రెండ్స్ మనకు ఒక రోజు పడుతుంటే ఒక రోజు పట్టలే చేపలు. ఒక రోజు కానీ ఎక్కువ పడ్డాయా మళ్ళీ అసలు రెండో రోజుకి చేపలే పడతలు. క్యాట్ ఫిష్ దాని పడి మందర మళ్ళీ ఎందుకు కాళ్ళు పక్కన పడేసేదాన్ని దాన్ని.
పట్టుకో పట్టుకో.
ఇంకోటి పడింది నీకోట క్యాట్ ఫిష్
రెండు మొత్తం ఒకే కారు ఉన్నట్టుంది కదా.
మొత్తం ఒకటే సైజు. ఫ్రెండ్స్ మనకి ఇక్కడ ఇవన్నీ పడ్డాయి. మళ్ళీ మనం ఇంకో చోట వేద్దామా? కొన్ని పడ్డాయి ఇక్కడ మనకి. ఫ్రెండ్స్ మా అమ్మగారు ఊరెత్తుకెళ్తారంట, ఒక కేజీ ఇమ్మంటే ఇస్తున్నాము.
ఎంత ఇయ్యే? అంటే
ఉండేస్తున్నారు.
నువ్వు ఇంతకు అన్నావు కదా రెండు వందలని.
అంటే పెద్ద సైజులో అయితే అన్నా నీకు ఎక్కడికే ఎన్ని నాలుగు చేపలు పడిపోయినాయి. అవి కేజీన్నర ఉంటాయి గట్టిగా.
ముడేసుకుని దూకేస్తాయి.
ముడేసేసి ముడేసి లోపల పెట్టుకో, అట్టా ఉండవు.
చిల్లర ఉందా నీ దగ్గరే?
నా దగ్గర
ఐదు వందలు కాగితమయ్యా.
లేవు, నా దగ్గర అసలు డబ్బులు లేవు.
మరి ఎట్టా?
అవా ఉన్నాయా ఫోన్లో?
నా దగ్గర
రెండు వందలు వందలు ఇవ్వండి.
బాబా చేపలను కాళ్ళకి సిరేసారు.
అయ్యా మరి ఎట్టా?
లేవు చిల్లరలు.
ఉండు అటు వెళ్ళి మార్చుకొస్తాం
ఎక్కడికి వెళ్ళి మార్చుకొస్తారు?
అటు, లేదా వస్తారా ఆపుదాం ఉండు, బతకండి వెళ్ళి. వంద రూపాయలు ఇక్కడ వేసారు, తొందరగా వేసి బస్సు వచ్చేసింది. ఫ్రెండ్స్ మా అమ్మగారు ఊరు వెళ్ళాలంట, ఇక దడదడలాడిపోయింది మా అమ్మగారు. మూడు వందల రూపాయలు చేపలు మేము
ఫ్రీ బస్సే కానీ
ఫ్రీ బస్సే. మా అమ్మకి ఇచ్చాము మూడు వందల రూపాయలు. మా అమ్మకి ఊరే వెళ్తుందా, పిల్లల దగ్గరికి వెళ్తుందంట. మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దామా ఫ్రెండ్స్? మళ్ళీ మనం ఇంకో చోటకి వచ్చాము ఇప్పుడు ఇక్కడికి. ఫ్రెండ్స్ ఇక్కడ అన్ని మిషన్ మీద కోత కోపించేశారు. మళ్ళీ దాల వేయడానికి ఇక్కడ ఒరినాట్లు నారుమడి. ఫ్రెండ్స్ ఎంత మళ్ళీ దాల వేస్తాను అనుకుంటా చూడండి, చేలన్నీ నారుమడి పోసేశారు. మళ్ళీ మనం ఇక్కడ పెడుతున్నాం అలా. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు గుల్లమాత కిందలకు వచ్చాము. మనం ఇక్కడ ఆడ ఏం పడితే చూద్దాము. బాగా కిందకి వచ్చేసాం మనం.
బాగా చెప్తా,
ఇప్పుడు వాళ్ళ అడ్డం పెట్టడం అయిపోయింది.
వాళ్ళ బాగా చెప్పు పడిపోద్ది.
ఇది దాటిన చేప
అందువల్ల
ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోయింది రా చేప. ఫ్రెండ్స్ వాళ్ళు చూడండి అలా ఊగిపోతుందా చేపలు దూరిని ఏమో చూద్దాం. ఇప్పుడు వెనకాల వెళ్ళిపోయింది బాబా, ఇదిగో చేపలన్నీ. అరే లేపరా లేపరా తొందర లేపరా.
పట్టుకో.
చేప అంతా మళ్ళీ ఎంత చాలా వెళ్ళిపోయినాయిరా.
గట్టేస్తురా బాబు. చచ్చిపోతాడు దొరుకుతూ.
ఫ్రెండ్స్ ఇదిగోండి మనకి ఎక్కడ పడ్డ చేపలు ఇవి.
అది
ఫ్రెండ్స్ మనకి పెద్ద పెద్ద చేపలు పడ్డాయి దీంట్లో. ఇందాక కొన్ని పడ్డాయి, మళ్ళీ ఇప్పుడు కొంచెం పడ్డాయి. ఒకటి ఒకటి పడిపోయింది. నేను అట్ట కళ్ళకేసుకుపోయినందుకు ఆయన ఓ మోగుతున్నాడు. పులుసు ఊడిపోయేసరి
దీని వెనకాల ఒకటి ఉంది చూడు.
చేపలు అట్టయినాయి అట్టయినాయి అని.
రోడ్డు మీద అలాగే రోడ్డు మీద అలాగే తిరుగుతాను.
ఫ్రెండ్స్ చూడండి మనకి ఇక్కడ ఈ పడ్డాయి. మళ్ళీ మనం ఇంకోసారి వేద్దాం వల. ఫ్రెండ్స్ మనకు పొద్దున్న రెండు పట్టుల్లో పడ్డాయి కానీ మళ్ళీ ఇంతవరకు మళ్ళీ మనకి ఎక్కడ చాలా చోట నుంచి తిరుగుతూనే ఉన్నాం కానీ మనకి ఎక్కడ పడలేదు. మళ్ళీ ఇక్కడ వేద్దామని మన వాళ్ళు ఆపారు. అది అక్కడ పెడదాం ఇప్పుడు వల, అది ఆ ఏరియాలో పెడదాం. అక్కడ ఏమైనా పడితే మళ్ళీ చూద్దాము. ఎండ మట్టికి మామూలుగా వేయట్లేదు ఫ్రెండ్స్. మార్నింగ్ ఏమో చలి మంచు బాగా పడుతుంది, ఎండ మాడిచేస్తుంది.
అన్న మాట్లాడుతున్నా.
ఫ్రిడ్జ్లో ఉన్నట్టుంటాయి నీళ్ళు ఇప్పుడు.
ఐస్ వాటర్ అట్టున్నాయి అట్టున్నాయి
ఏంటి బావా
ఐస్ వాటర్ అట్టున్నాయి అట్టున్నాయి.
చల్ల కూలింగ్ ఎండాకాలం అయితే. ఫ్రెండ్స్ ఇప్పుడు అక్కడ మన వాళ్ళు వల పెడతారు కదా, దాంట్లో ఏం పడితే చూద్దాము. ఇప్పుడే పడిపోయినాయా గురకల మట్టికి మనం మనల్ని వదలలేరు బాబు.
ఫ్రెండ్స్ వాళ్ళు అడ్డం పెట్టేశారు. ఇప్పుడు మనం మనోడు ఆ పైకి వెళ్ళి చేపలు బెదరేసుకొస్తాడు. అప్పుడు చూద్దాం దీంట్లో ఏం పడతాయో. వాళ్ళు పెట్టడమే లేట్ అయిద్ది, మళ్ళీ ఆ బోధలో నుంచి కొట్టుకుంటూ రావాలి బారుకి వెళ్ళి ఎదరికెళ్ళి. మనోడు నిన్న బండి మీద నుంచి పడ్డాడు, కుక్కడ్డు వచ్చిందంట. కాలు అంతా కొట్టుకుపోయింది, చెయ్యి కొట్టుకుపోయింది. లేకపోతే మనోడు వెళ్ళి కొట్టుకొచ్చేవాడు. ఇప్పుడు వాళ్ళ అన్నయ్య వెళ్తున్నాడు రాజు, చేపలు అవన్నీ బెదరేసుకుంటూ వస్తాడు ఇప్పుడు. ఫ్రెండ్స్ మనోడు దగ్గరకు వచ్చేసాడు.
ఏమినా
అదిగో
అలా.
ఫ్రెండ్స్ మనకు మొత్తం చైనా కొరకలు పడ్డాయి చూడండి అచ్చులు.
మనం రోడ్డు సరికి.
ఫ్రెండ్స్ అంత కష్టపడి మన వాళ్ళు అయితే ఒక్క చేప పడింది.
కొద్దిగా బొట్టు వణుకు వచ్చేస్తుంది, దానివల్ల దిగితే వణుకు కూడా వచ్చేస్తుంది.
అంత చల్లుగుండియా
అట్టున్నాయి అసలు.
చైనా కొరకలు కూడా కదా. ఇవి అయితే ఒంగోలు మార్కెట్లో బావా సచ్చగా తిత్తిలాగేస్తున్నారు వీటికి. అటు సపరేట్గా ఉన్నారు ఈ చేపల కంపెనీలకి ఉంటాయి ఇయే బిర్యానీ షాపులకి.
పెద్ద కొరకు లేదు కొరకు.
పెద్దవి అని ఇటు కండ బాగా వస్తుంది, అట్లా పిడిపేస్తే బాగుంటాయి.
బలంగా ఉన్నాయి కొరకలు. ఎంత చాలా ఏ పెద్ద అన్నీ
చచ్చిద్దాం రదు. ఫ్రెండ్స్ అన్నయ్యకి ఇచ్చేసాం ఇవన్నీ రెండు వందలకి. ఆ చిన్నవన్నీ వదిలేసే బాబు దాంట్లో.
పండి పండి.
ఫ్రెండ్స్ అన్నయ్యకి ఆ చేపలు ఇచ్చేసాము, మనకి కవర్ లేదు, కవర్లు వేసుకున్నాం. కవర్లు వేసి ఇచ్చి సంచి తీసుకున్నాం. మన వాళ్ళు వాళ్ళు దొలుపుకుని వచ్చేస్తారు. రెండు వందలు ఫోన్పేలో నూట తొంభై ఉండేని నూట తొంభై కొట్టాడు.
వేసేయి నీళ్ళు.
ఫ్రెండ్స్ మనం పొద్దున్నుంచి పట్టిన తీసుకొచ్చేది డబ్బాల కోసం.
మంచి ఎత్తుకొచ్చినాయి కూడా ఇంకొంచెం ఉండి పర్వాలే ఇవాళ.
మాకు అసలు పళ్ళ మా సైడ్ మరీ సన్నాలు పడుతున్నాయి. రెండు చేపలు వచ్చాయి.
వెనకాల ఒకటి పడింది.
రెండు కేజీలు ఏడు వందలు,
నెట్ మూడు వందలు పది
రెండు కేజీలు నాలుగు వందలు.
దాంట్లో వేసేయి. హైకాడ ఎత్తురి
ఏంటా దీంట్లోనా?
చివరి దాంట్లోనా
దీంట్లోనే వేసే దాంట్లోనే వేసేసే. తొమ్మిది కేజీలు రెండు వందలు అంటే ఏడు కేజీ దాంట్లో వేసి మూత వేసి వేసి అది అన్నట్టు అయ్యగాడు దాంట్లో దీంట్లోనే వేసి దాంట్లో వేసి.
ఏడు కేజీ. ఫ్రెండ్స్ మనం వేసిన చేపలన్నిటికి పన్నెండు వందలు వచ్చినాయి అట్లన్నిటికి. ఫ్రెండ్స్ మనకి చైనా కూరలు ఇందాక వేరే వాళ్ళకి మూడు వందలు ఎంఎంగా మొత్తం ఐదు వందలును ప్లస్ ఈ యొక్క ఈ యొక్క పన్నెండు వందలు మొత్తం పదిహేడు వందలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదే ఇవాళ వీడియో. మళ్ళీ మరొక వీడియో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు వాళ్ళని చూస్తుంది కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.